మీకు ఇంట్లో సిచ్యువేషన్ కాబట్టి అయిపోతుంది దానికి ఏం కాదు.
సిచ్యువేషన్ కాబట్టి.
కానీ కాదండి, అది ఏంటో తెలవదండి, అది ఏం ఆనందమో తెలవదు, ఎందుకో తెలవదు. ఇందా నుంచి లోపల నీరసం గడిగుడ్డు కళ్ళు ఇంకా మెరిసిపోతున్నాయి చెప్పాలంటే. ఎవరికైనా బ్లడ్ ఇస్తే నీరసం వస్తుంది అంటారు.
నేను నేను చెప్తా నేను చెప్తా ఎందుకు మెరిసిపోతాను నేను చెప్తా.
చెప్పండి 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 చెప్పండి.
నేనంత నా అంత దురదృష్టవంతుడు ఇంకోలేడు.
బాయ్
భయ్య మాత్రం అదృష్టవంతుడు. ఎందుకంటే మీరు చూడండి,
మా అన్నయ్య బ్లడ్ బ్యాంక్
ఆ అన్నయ్య బ్లడ్ బ్యాంక్, మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ఈరోజు ఇప్పుడే బ్లడ్ ఇచ్చి వస్తున్నారు. బట్ నా బ్లడ్ ఏంటంటే మా బ్రదర్కి బాగాలేదు కదా, నేను అక్కడ అవసరం అక్కడ అవసరం అవుతుంది కాబట్టి నేను అక్కడ బ్లడ్ ఇచ్చి మా వాడికి బ్లడ్ ఇప్పించాలి కాబట్టి నేను ఇప్పించలేకపోయాను.
అక్కడ అవసరం ఉంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇస్తున్నారు, అక్కడ అవసరం అనమాట అది అంతే.
Congratulations bro.
ఏమో ఏం కంగ్రాట్స్ అండి, అదొక ఏదో ఏదో పెద్ద నిజంగా అంటాను హై వచ్చేసినట్టు ఉంది, ఆనందం వచ్చేస్తుంది అంతే.
అయ్యా, ఆనందం మామూలు ఆనందం కదా అసలు.
అది అన్నయ్య మీకోసం ఏదన్నా ఇదేంటి అంతే చిరంజీవి అన్నయ్య మీకోసం ఏమైనా అదేంటో తెలవదండి, ఏదో పెద్ద ఘనకార్యం సాధించేసిన ఫీలింగ్ ఉంటుంది.
అంతే అంతే. ఘనకార్యం అన్న మళ్ళీ చేస్తాను
నిజంగా అంటున్నాను కదా, ఏదో నిజంగా ఘనకార్యం సాధించేసిన ఫీలింగ్ ఉంటుంది.
ఘనకార్యం అసలు.
చిచి మనమేముందండి, ఇది ఇది దీంతో పోల్చిన మనం చేసింది ఏమో వాళ్ళకి చాలా దిగుతుంది నేను అలా అదేంటో తెలవదండి.
అది కదా ఫోటో ఫోటో ఫోటో
చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ ఇచ్చేస్తే అదే మనకి సాధించేసినట్టు నిజంగా ఏదన్నా.
నేను పట్టుకుంటాను, నేను బ్లడ్ ఇచ్చి నేను పట్టుకుంటా, మా ఇద్దరు కలిపి టడ్డంగి తీసుకో.
సరే, నిజంగా చెప్తున్నానా, బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ ఇవ్వడం అనేది రెండు నిమిషాల పని మనకి. అసలు ఎంత ఈజీగా ఉంటుందంటే చక్కగా బ్లడ్ బ్యాంక్లోకి వెళ్తామా, ఎంటర్ అవుతాం, సెక్యూరిటీ అడుగుతారు ఎందుకు ఏంటని, లోపలికి తీసుకెళ్తారు, మన అవసరం ఏంటని చెప్తాం, మనం బ్లడ్ డొనేట్ చేయాలనుకున్నాం, రిక్వెస్ట్ చేయాలనుకున్నాం, అయిపోయింది. రిసెప్షన్ ఉంటుంది, రిసెప్షన్లోకి వెళ్ళిన చక్కగా ఫామ్ ఇస్తారు, ఎందుకు ముందు ఎప్పుడైనా బ్లడ్ డొనేట్ చేశారని అడుగుతారు, పెడతాం, ఫామ్ ఫిల్అప్ చేస్తాం, అంటే వెళ్ళి అక్కడ ఉండండి అంటారు, అక్కడ తీసుకెళ్తారు, బ్లడ్ డొనేషన్ తీసుకుంటారు మన దగ్గర నుంచి. డాక్టర్ ఒక చిన్న నీడిల్తో ఇక్కడ పోర్చి బ్లడ్ తీసుకుని శాంపుల్ మన బ్లడ్ అంటే ఎంత పర్సంటేజ్ ఉంది ఏంటి అది చెక్ చేసుకుంటారు, వాళ్ళు చెక్ చేయాల్సింది చేసుకుంటారు కదా. అది అయిపోయిన వెంటనే మనల్ని అక్కడ పడుకోబెడతారు, చక్కగా బ్లడ్ తీసుకుంటారు, ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ వెయిట్ చేయమంటారు, మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అక్కడ జ్యూస్ ఒకటి ఇచ్చి కూర్చోమంటారు. కాకపోతే వెళ్ళే ముందు ఏదైనా భోజనం చేసి చక్కగా తినేసేయాలండి. నేను లేట్గా వచ్చాను, ఏం తినకుండా వచ్చాను, దానికి ముందు ఏదైనా తినండి, లేదా జ్యూస్ లాంటిది ఏదైనా తాగాలండి, లేదంటే డిజినెస్ వచ్చేస్తుంది అన్నారు, అందుకని బయటికి వెళ్ళి తినేసి వచ్చాను. సో అది ఏదైనా తినేసి వెళ్ళండి. అండ్ ఆల్కహాల్ ఏం తీసుకోకూడదంట, ఇది ఒకటి ఖచ్చితంగా తెలుసుకోండి. నాకు అలవాట్లేదు, గొడవ లేదు, కానీ అన్న ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే at least two days three days పాటు తాగద్దు. బ్లడ్ డొనేషన్కి వెళ్ళడానికి ముందు ఎప్పుడు కూడా ఆల్కహాల్ తీసుకోకూడదు. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటించుకోండి, హెల్త్ కేర్ హెల్త్ కేర్ చూసుకోండి. చక్కగా వెళ్ళి బ్లడ్ పది నిమిషాలు పావు గంటలు అయిపోయింది అంతే, ఎక్కువ టైం ఏమి తీసుకోలేదు, ఇబ్బంది లేదు, చక్కగా చాలా సింపుల్గా అయిపోయింది. So do it.